నీ జీవితం కేవలం 4800 వారాలేనా? మనల్ని చాలామంది నీకు జీవితం అంటే లెక్కలేదా అని అడుగుతారు. అవును, జీవితం అంటే లెక్కే. నాకు లెక్కే, నీకు లెక్కే, అందరికీ లెక్కే. జీవితం నీడలా గడిచిపోతోంది. కేవలం 4800 వారాలే మిగిలి ఉన్నాయి. ఒక్కొక్కటి క్షణాల్లా గడిచిపోతున్నాయి. నీకు తెలియకుండానే సగం నిద్రలో గడిచిపోతోంది. కేవలం నీ ఆశల పరుగులో అలసిన నీ శరీరం కార్చిన చెమటలా జారిపోతోంది. కొన్ని ఆశలు తీరుతాయి, చాలా ఆశలు మిగులుతాయి, విచారం కలిగిస్తాయి. ఎన్నో కలలు కన్నాం ఆకాశంలో ఎగరాలని, ఎన్నో అడుగులు వేశాం, ఎంతో దూరం పరిగెత్తాం. భయాలు, బాధ్యతలు నా ఆశల రెక్కలను కత్తిరించాయి, నా అడుగులను ఆపేశాయి. ఎన్నో కలలు, ఎన్నో ఆశలు గుండెలో దాగున్నాయి. ప్రేమించాలని, నవ్వాలని, జీవించాలని ఆరాటం. ఆ పోరాటంలో ఓడిపోయాం. ఓడిపోవడంతో పాటు సమయాన్ని కోల్పోయాం. చివరకు మిగిలింది కొన్ని వారాలే. ఒక చిన్న నవ్వు, ఒక ఆత్మీయ స్పర్శ, ఒక ఆలింగనం, ఒక్క క్షణం శాంతి, ఇవన్నీ జీవితం యొక్క సౌరభాలు. కానీ మనం దూరమయ్యాం. దేనికి? చిన్న చిన్న కారణాల వల్ల. ముగ్ధ మనోహరమైన జీవన స్పర్శను, జీవన సుగంధాన్ని కోల్పోయాం, కోల్పోతూనే ఉన్నాం. ఇప్పుడు చూడు, కొన్ని వారాలే మిగిలాయి. అయినా ఒక్కసారి మేల్కొని చూడు. నీకు నువ్వే అడుగు, అసలు నీకేం కావాలి అని. ఒక్కో వారం ఒక్కో కొత్త జీవన గమనపు గమ్యం అవుతుంది. లే, ధైర్యం చెయ్యి. ఆ కల నిన్ను తాకడానికి సిద్ధంగా ఉంది. ఆ హృదయ స్పందన విను, దాని ఆర్తి సాంద్రతను ఆలకించు, తిలకించు. ఒక హృదయ స్పందన క్షణకాల సత్యం. ఆ క్షణం ఆనందం, అదే దైవత్వం. ఆ సత్యాన్ని నిత్యం చేసుకో. ఆ ఆనంద నిలయాన్ని నీ హృదయంలో ప్రతిష్ఠించు. జీవితం ఒక గీతం, ప్రతి వారం ఒక చరణం, పుట్టుక ఒక పల్లవి, జీవితం పూల పల్లకి. ఈ క్షణం నిజం, ఈ క్షణం శాంతం, ఈ క్షణం పరమోత్కృష్ట శాంతిని పొందుదువుగాక. ఓం శాంతి శాంతి శాంతి. జీవితం ఒక అమూల్యమైన బహుమతి, కానీ దాని వేగం మనల్ని ఆశ్చర్యపరుస్తుంది. 100 సంవత్సరాల జీవితాన్ని 4800 వారాలుగా విభజిస్తే దాదాపు 2400 వారాలు గడిచిపోయాయి. నిద్రలో, ఇతరత్ర కార్యక్రమాల వలన 2400 వారాలు గడిచిపోయాయి. ఈ భావోద్వేగ ఆలోచన మనం గడిపిన సమయాన్ని, చేయని సాధించలేని కలలను, మిగిలిన సమయంలో ఆనందం, శాంతిని కనుగొనే మార్గాలను మనం ఇప్పుడు గమనిద్దాం.
మన జీవితం ఒక అద్భుతమైన ప్రయాణం. 100 సంవత్సరాల జీవితం అంటే 1200 నెలలు లేదా 4800 వారాలు. ఒక్కసారి ఆలోచించండి, జీవితం ఎంత చిన్నదైపోయిందో. ఈ 4800 వారాల్లో 2400 వారాలు ఇప్పటికే మనం గడిపేసి ఉంటాము. ఈ లెక్కలు చూస్తే ఒక్కసారి గుండెలో చిన్న బరువు అనిపిస్తుంది కదా. ఆ గడిచిన సమయంలో మనం ఏమి సాధించాము? ఏ కలలను నిజం చేసుకున్నాము? ఏ ఆనందాలను అనుభవించాము? లేదా కేవలం రోజువారీ జీవితంలో కొట్టుకుపోయామా? ర్యాట్ రేస్లో పరిగెడుతున్నామా? మన జీవితంలో ఎన్నో క్షణాలు గుర్తుండిపోతాయి. బాల్యంలోని నవ్వులు, యవ్వనంలోని కలలు, ప్రేమలోని తీపి. కానీ ఆ క్షణాలతో పాటు మనం వదిలేసిన అవకాశాలు, చేయని పనులు, చెప్పని మాటలు అన్నీ గుర్తుకొస్తాయి. అప్పుడు ఆ పని చేసి ఉంటే బాగుండేది, ఆ కలను నిజం చేసుకోవడానికి ధైర్యం చేసి ఉంటే బాగుండేది అని ఆలోచిస్తే గుండెలో ఒక చిన్న విచారం మిగిలిపోతుంది. బహుశా మనం చాలా సమయం ఇతరుల కోసం, సమాజం కోసం, బాధ్యతల కోసం గడిపాము. కానీ మన కోసం, మన హృదయం కోరుకున్నవి చేయడానికి ఎంత సమయం కేటాయించాము? ఆ పాత స్నేహితుడితో మాట్లాడాలని, ఒక కొత్త హాబీ నేర్చుకోవాలని, ఆ ప్రపంచాన్ని చూడాలని ఎన్నిసార్లు అనుకున్నాము. కానీ సమయం లేదని చెప్పుకుంటూ వాటిని వాయిదా వేస్తూ వచ్చాము. ఇప్పుడు ఈ క్షణంలో మనకు మిగిలినవి 2400 వారాలు. చాలా చిన్న జీవితం అని చెప్పడానికి ఈ మ్యాథమెటికల్ ఉదాహరణ చాలు. ఈ సమయం మన జీవితాన్ని మళ్ళీ రూపొందించుకునే అవకాశం. ఇది ఒక హెచ్చరిక. జీవితం ఎంత వేగంగా గడిచిపోతుందో గుర్తు చేసే ఒక గంట. ఇకపై తర్వాత చేద్దామనే మాటను మనం వదిలేద్దాం. ఈ రోజు, ఈ క్షణం మన కలలను, మన ఆనందాన్ని, మన శాంతిని సంపాదించుకునే ప్రయత్నం మొదలు పెడదాం. ఆలోచించండి, మీరు ఎల్లప్పుడూ చేయాలనుకున్నది ఏమిటి? ఒక కొత్త భాష నేర్చుకోవడమా? ప్రపంచాన్ని చుట్టి రావడమా? మీ ప్రియమైన వారితో ఎక్కువ సమయం గడపడమా? లేదా మీ హృదయంలోని ఆ రహస్య కలలను నిజం చేసుకోవడమా? ఈ 2400 వారాలు మీకు ఒక కానుక. వాటిని వృధా చేయకండి. ఆనందం పెద్ద పెద్ద విజయాల్లోనో, ధనంలోనో, చిన్న చిన్న క్షణాల్లోనో, ధనంలోనో లేదు. చిన్న చిన్న క్షణాల్లో మాత్రమే దాగి ఉంది. ఒక సూర్యోదయాన్ని చూస్తూ తాగే కాఫీలో, పిల్లల నవ్వులో, ఒక పువ్వులో, ఒక స్నేహితుడి ఆలింగనంలో, ఒక శాంతిపరిచే మాటలో, ఒక ఆనందపరిచే మదిలో ఉంటుంది. మనం మనతో మనం నిజాయితీగా ఉన్నప్పుడు, మనం మన కలలకు దగ్గరగా ఉన్నప్పుడు శాంతి, ఆనందం మన గుమ్మంలో ఉంటుంది. ఇప్పుడు లేవండి. గడిచిన 2400 వారాలకు విచారించకండి. అవి మనకు పాఠాలు నేర్పాయి, జీవిత పునాదులు వేశాయి. మిగిలిన 2400 వారాలను ఒక కొత్త ప్రారంభంగా చూడండి. మీ హృదయం చెప్పేది వినండి. ధైర్యం చేయండి. ఆ కలలను నిజం చేసుకోండి. జీవితకాల స్వాంతన కొన్ని రోజులలోనే నెరవేర్చుకోండి. జీవితం ఒక లెక్క.
అందులో సగం గడిచిపోయి మిగిలిన సమయం మీ చేతుల్లో ఉంది. ఈ క్షణం నుండి నూతన జీవితాన్ని ప్రారంభించి ఆనందమే లక్ష్యంగా, శాంతే గమ్యంగా మార్చుకోండి. ఇది మీ జీవితం, దాన్ని అద్భుతంగా మలుచుకోండి.